Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
నెల్లూరు జిల్లా బోగోరు మండలం ముంగమూరు గ్రామంలో ఈరోజు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నూతన పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. జోరు వానను సైతం లెక్క చేయకుండా వర్షంలోనే నడుస్తూ ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వారి సమస్యలను తమ ఇంటి వద్దకే వెళ్లి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అడిగి తెలుసుకున్నారు. గిరిజన కుటుంబాలకు కొంతమందికి కాలనీలో బిల్లులు రాకపోవడంతో వారు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేయడంతో వెంటనే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్పందించి హౌసింగ్ ఏఈకి ఫోన్ చేసి తక్షణమే ఆ గృహాలను చూసి వాటికి బిల్లులు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జోరు వానను సైతం లెక్క చేయకుండా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. దౌర్జన్యం దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాదులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు. చిరుజల్లులకే కూలాయి జగనన్న ఇండ్లు, అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణ రెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమై పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టిపోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, కావలి ప్రజ అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే ఎస్సీ ఎస్టీ బీసీలము ఏకమై పోదమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, బంజారా బిడ్డలకు భరోసా కల్పిద్దామా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బందీలైన బతుకుల సంకెళ్ళను తెంచుదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతల పండుగ ప్రతి నెల ఒకటో తేదీన వారందరి జీవితాల్లో వెలుగులు నింపేందుకు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటో తేదీన ఎవరైతే అర్హులై ఉండి పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇస్తున్నటువంటి దాంట్లో భాగంగా కొత్తగా భర్తలకి గతంలో పెన్షన్లు వస్తూ మరలా వారు చనిపోతే వాళ్ళ భార్యలకి పెన్షన్లు కొత్తగా ఈరోజు మంజూరు చేసి ఈరోజు కావలి నియోజకవర్గంలో కొత్తగా మళ్ళా డెబ్బై ఎనిమిది మందికి ఈరోజు కొత్తగా మం పెన్షన్లు మంజూరు చేసిన దరిమిల బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో ఈ రోజున వితంతు పెన్షన్లు పంచడానికి, కొత్త పెన్షన్లు పంచేందుకు ఈ గ్రామానికి విచ్చేయటం జరిగింది. పోరు వానలో ప్రజల వద్దకే మేమందరం కూడా వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది. అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలకు చేపడుతూ గ్రామ గ్రామాన్ని జల్లెడ పడుతూ ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ కాలనీలు కావచ్చు, అర్హులైనటువంటి వ్యక్తులకు పెన్షన్లు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు కొత్త వేయటానికి కావచ్చు, అన్నింటినీ కూడా మంజూరు చేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున ఒకటో తేదీ అనగానే ప్రతి ఒక్కరికి కూడా పండుగ వాతావరణం ఏర్పడుతుంది. అందరికీ కూడా పెన్షన్ విజ్ఞప్తులు తీసుకోవాలి, అర్జీలు తీసుకున్న వాటన్నిటిని పరిష్కరించేందుకు మీరు ప్రతి వారము కూడా ఒక మండలంలో మేము కూడా ప్రజా దర్బారు నిర్వహించాలన్నటువంటి ఆ దృఢ సంకల్పంతో ఉన్నాం. రేపటి రోజున అనగా రేపు మంగళవారం నాడు దగదర్తి మండలంలో మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టడం జరిగింది. వారానికి ఒకరోజు ఒక మండల ఆఫీసులో కూర్చొని ప్రజల దగ్గర నుంచి అన్నింటినీ కూడా అర్జీలను స్వీకరించి వాళ్ళ పెన్షన్లు కానివచ్చు, లేదంటే కాలనీలు కావచ్చు, లేదా వాళ్ళ ప్రాంత అభివృద్ధి కావచ్చు, లేదంటే ల్యాండ్ సమస్యలు కావచ్చు, ఇతర ఇతర వ్యక్తిగత సమస్యలు కావచ్చు, అన్నింటినీ కూడా వీలైనంత వరకు పరిష్కరించే దిశలో ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో మా యువ నాయకుడు లోకేష్ గారి సూచనల మేరకు ప్రజా దర్బారు కూడా కావలి నియోజకవర్గంలో చేపట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఊరు వాళ్ళలో కూడా మా కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ప్రజలకి డబ్బులు ఇస్తుంటే వాళ్ళ ఇంట్లో డబ్బులు ముట్టేందుకు మా వాళ్ళు చూపించేటువంటి ప్రోత్సాహం నిజంగా కూడా అభినందనీయకం. నిరంతరం కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన్ని నిలుస్తుంది, ప్రజల కోసమే పనిచేస్తుందని కూడా తెలియజేస్తున్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.